అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శివకేశవుల తత్వమే కార్తీక మాసం. ఓం నమో శివకేశాయ నమః. కార్తీక మాసం అంటే ఏమిటి? హిందూ పంచాంగం ప్రకారం అశ్వయుజ మాసం తర్వాత వచ్చే నెల కార్తీక మాసం అని అంటారు. ఈ నెలలో సూర్యుడు తులారాశిలో, చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉండే సమయం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది సాధారణంగా అక్టోబర్, నవంబర్ మధ్య వస్తుంది. కార్తీక మాసం ప్రాధాన్యం. శివకేశవుల పూజా కాలం. ఈ నెలను శివకేశవ ప్రియమాసం అంటారు. శివుడు, విష్ణువు ఇద్దరు ఈ మాసంలో పూజించబడితే అధిక ఫలితాలు కలుగుతాయి. సోమవారము శివారాధనకు, శనివారాలు విష్ణు పూజకు, ఏకాదశులు హరిదినాలు, పౌర్ణమి దీపోత్సవం. దీపదాన మహత్యం. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం అత్యంత పుణ్యదాయకం. దీపం వెలిగించడం వలన అజ్ఞానాంధకారం తొలగి జ్ఞాన ప్రకాశం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. స్నానదానం, జప హోమాది ఫలితం. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి గోవిందనామ స్మరణం చేస్తే కోటి యజ్ఞఫలం వస్తుంది అని స్కంద పురాణం చెబుతుంది. తులసి దళ పూజా మహత్యం. తులసి దళం లేకుండా ఏ దేవత పూజ కూడా పూర్ణం కాదని చెబుతారు. ఈ నెలలో తులసి దళం, బిల్వదళం దీపదానం చేయడం అత్యంత పవిత్రం. వ్రతాలు, నియమాలు. ఉపవాసం లేదా ఒక భోజనం మాత్రమే చేయడం, పాలు, పండ్లు, తులసి దళం తీసుకోవడం, రాత్రి దీపదానం చేయడం, పాప నివారణకు క్షమాపణ ప్రార్థనలు. కార్తీక దీపోత్సవం. కార్తీక పౌర్ణమి రోజున దీపాల ఉత్సవం జరపడం అత్యంత శుభం. ఈ రోజు శివకేశవుల ఆరాధన, గంగా స్నానం, తులసి దీపం వెలిగించడం పుణ్యప్రదం. నాగుల చవితి, తులసి వివాహం. ఈ నెలలో వచ్చే నాగుల చవితి, తులసి వివాహం వంటి పర్వదినాలు మహిళలు, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కార్తీక మాసంలో చేయకూడనివి: జంతువులను హింసించకూడదు, మద్యపానం, మాంసాహారం తినకూడదు, కోపం, అబద్ధం, దూషణలు దూరంగా ఉంచాలి. ఫలితం: కార్తీక మాసంలో చేసిన చిన్న పూజ, ఒక దీపదానం, ఒక తులసి దళం సమర్పణ కూడా అనేక జన్మల పాపాలను తొలగించి మోక్షఫలం ఇస్తుందని స్కంద పురాణం, పద్మపురాణం మొదలైన శాస్త్రాలు చెబుతున్నాయి. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమ శివకేశాయ నమః.